Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. పరలోకానందం ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న dear brothers and dear sisters, dear family members, dear friends అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున వాక్యం వింటున్న మీ జీవితంలో సమస్యల చేత బాధపడుతున్నారా? సమస్యలలో ఉన్న నీకు ఒక గొప్ప శుభవార్త. ఏంటి ఆ శుభవార్త అనేది వాక్యములో దేవుడు తప్పనిసరిగా మనందరితో మాట్లాడబోతున్నాడు. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా ఉండండి. తప్పనిసరిగా దేవుడు మనందరి జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతి. నీ వాక్కును వినుటకు సిద్ధముగా ఉంటుండగా ఆ జీవితంలో అనేక మంది అనేకమైన వ్యత్యాసమైన రీతిలో సమస్యల చేత బాధించబడుతుండగా ముఖాముఖిగా బహుసూటిగా స్పష్టముగా మాతో మాట్లాడి మా జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించి నీ నామాన్ని మహిమపరచుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడుగు వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి. ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం అంశం నిమిత్తమై సమస్యలలో ఉన్న నీకు శుభవార్త. ఈ రోజున వాక్యం వింటున్న dear brothers, dear sisters, dear family members and dear friends, ఎవరు ఎటువంటి సమస్యలలో ఉన్నారో నాకు తెలియదు. ఎవరు ఎటువంటి సమస్యల నిమిత్తమే బాధపడుతున్నారు, కన్నీరు విరుస్తున్నారు, దుఃఖపడుతున్నారు, ప్రాముఖ్యముగా డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి ఉన్నారు నాకైతే తెలియదు. కానీ ఈ రోజున ఈ అజయ్ కుమార్ సేవిస్తున్న, ఈ అజయ్ కుమార్ ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సమస్తము తెలుసు. ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఏ సమస్యల నిమిత్తమే మీరు బాధపడుతున్నారు అనే ఒక విషయాన్ని ఈ సమయమునందున ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే ఏ అనే పర్సన్ అనారోగ్యపు సమస్యతో బాధపడతాడు, బి అనే పర్సన్ ఆర్థిక ఇబ్బందులతో బాధపడతాడు, సి అనే పర్సన్ కుటుంబ విషయాల నిమిత్తమే బాధపడతాడు, డి అనే పర్సన్ అప్పుల చేత బాధపడతాడు, ఈ అనే పర్సన్ సమాజంలో అతనిని నిందించటము, అతనిని గాయపరిచే వారిగా నిష్ప్రయోజనకరముగా ఉండటం వలన సమస్యల చేత బాధపడతాడు. ఏ అనే వ్యక్తికి సమస్యలు ఉన్నాయి, బి అనే వ్యక్తికి సమస్యలు ఉన్నాయి, సి అనే వ్యక్తికి సమస్యలు ఉన్నాయి, డి అనే వ్యక్తికి సమస్యలు ఉన్నాయి, ఈ అనే వ్యక్తికి సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేని ఎవ్వరు మనుషుడు లేడు. సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. అయితే ఆ సమస్యలు ఎందుకని వచ్చి ఉన్నాయి? ప్రాముఖ్యముగా ఇంకా లోతుగా చెప్పాలంటే ఆ సమస్యలు నీకే ఎందుకు అని వచ్చి ఉన్నాయి? ఈ రోజున ఆలోచన చేయండి. ఏ అనే వ్యక్తికి సమస్యలు వస్తాయి, తప్పించబడతాడు. బి అనే వ్యక్తికి సమస్యలు వచ్చాయి, తప్పించబడతాడు. సి అనే వ్యక్తికి సమస్యలు వస్తాయి, తప్పించబడతాడు. డి అనే వ్యక్తికి సమస్యలు వచ్చాయి, తప్పించబడతాడు. ఈ అనే వ్యక్తికి సమస్యలు వచ్చాయి, కానీ తప్పించుకునటానికి ఎంత ప్రయత్నం చేసినా ఆ ఒక్క సమస్యల నుంచి విడుదల పొందటానికి ఆ వ్యక్తి ప్రయాసపడతాడు, ప్రయత్నం చేస్తాడు, కష్టపడతాడు, దేవుని సహాయాన్ని కోరతాడు. కానీ ఆ వ్యక్తి సమస్యలలో నుంచి బయటికి రారు. ఈ రోజున వాక్యం వింటున్న మీ అనేక మంది జీవితంలో ఈ టైప్ ఆఫ్ కేటగిరీలో మా ఎదురుగుండా ఉన్న ఇంట్లో వాళ్ళకి సమస్యలు వచ్చినాయి బ్రదర్, వారి సమస్యల నుంచి బయటపడ్డారు. పక్కింట్లో వాళ్ళకి వచ్చినాయి, వారు బయటపడి ఉన్నారు. నాకు తెలిసిన వ్యక్తి వారు బయటపడి ఉన్నారు. మరి వారు చేసినట్టే నేను చేశాను, వారు ప్రయత్నించిన మార్గాలే నేను ప్రయత్నించాను, వారు బయటపడ్డారు కానీ నేను బయటపడట్లేదు. మరి వారు ఎలా బయటపడ్డారు, నేను ఎలా బయటపడలేదు అని చెప్పి సమస్యలు నాకే ఎందుకని వచ్చాయి, నేను వెళ్తున్నట్టుగా ఇంకెవ్వరూ వెళ్ళట్లేదు అని చెప్పి అనుకుని ఉంటారు. అయితే దానికోసమే దేవుడు చెప్తున్న ఒక గొప్ప శుభవార్త. ఒక పట్టణములో ఒక వ్యక్తి ఉన్నాడు. ఏమి చేసి ఉన్నాడు అని అంటున్నట్లయితే, మొదటి ఇంటికి వెళ్ళి ఉన్నాడు, రెండో ఇంటికి వెళ్ళి ఉన్నాడు, మూడో ఇంటికి వెళ్ళి ఉన్నాడు, నాలుగో ఇంటికి వెళ్ళటం కూడా జరిగినది. మొదటి ఇంటికి వెళ్ళిన వ్యక్తి ఏదైనా దొంగతనం చేద్దాం, ఆ ఇంట్లో విలువైనది ఏదైనా సంపాదిద్దామని చెప్పి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏమీ విలువైనది ఏమీ లేదు. అయితే వాళ్ళ ఇంట్లో ఒక ప్లాస్టిక్ బకెట్ మాత్రమే ఉంది. ఆ దొంగతనం చేయడానికి వచ్చిన వ్యక్తి ప్లాస్టిక్ బకెట్ని తీసుకుని వెళ్తాడా? తిరిగి వెళ్ళడు. ఎందుకు అని అంటున్నట్లయితే ఆ ప్లాస్టిక్ బకెట్తో ఆ వ్యక్తికి ఉపయోగము లేదు కాబట్టి. బి అనే వ్యక్తి ఇంటికి వెళ్ళి ఉన్నాడు. బి అనే వ్యక్తి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఇనప బకెట్, ఆ ఇనప బకెట్ని తీసుకుని బయటకు వెళ్తాడా? లేదు లేదు. సి అనే వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ సిల్వర్ కలర్ బకెట్ ఉంది. అంటే కలర్ బకెటే కాదు, మొత్తం సిల్వర్తో నింపబడిన బకెట్. వెంటనే అనుకున్నాడు, ప్లాస్టిక్ బకెట్ని వదిలేస్తే ఐరన్ బకెట్ దొరికింది, ఐరన్ బకెట్ని వదిలేస్తే సిల్వర్ బకెట్ దొరికింది. ఆ సిల్వర్ బకెట్ కూడా వద్దు, ఎందుకంటే మూడింట్లో బకెట్లు ఉన్నాయంటే ఆటోమేటిక్గా నాలుగు ఇంట్లో కూడా బకెట్ ఉంటుంది అని చెప్పి నాలుగో ఇంట్లోకి వెళ్ళాడు. నాలుగో ఇంట్లోకి చూస్తే బంగారముతో నింపబడిన బకెట్ ఉంది. బంగారముతో నింపబడిన బకెట్ని ఎప్పుడైతే చూసి ఉన్నాడో, ఫస్ట్ది విడిచిపెట్టాడు, సెకండ్ది విడిచిపెట్టాడు, థర్డ్ది విడిచిపెట్టాడు, ఫోర్త్ దాన్ని బంగారపు బకెట్ని స్వతంత్రపరుచుకున్నాడు. వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోయి ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. ఏ అనే వ్యక్తి ఉన్నాడు, బి అనే వ్యక్తి ఉన్నాడు, సి అనే వ్యక్తి ఉన్నాడు, డి అనే వ్యక్తి ఉన్నాడు. ఏ అనే వ్యక్తికి మన పరిశుద్ధ గ్రంథంలో భాషల ప్రకారము దేవుడు ఒక తలాంతని ఇచ్చి ఉన్నాడు, బి అనే వ్యక్తికి 2 తలాంతలు ఇచ్చి ఉన్నాడు, సి అనే వ్యక్తికి 3 తలాంతలే ఇచ్చి ఉన్నాడు. కానీ డి అనే వ్యక్తికి దేవుడు 10 తలాంతలు ఇచ్చి ఉన్నాడు. ప్రాముఖ్యముగా ఉన్నతమైన పిలుపు, ఉన్నతమైన ఆలోచన, ఉన్నతమైన ఏర్పాటు తన జీవితంలో దేవుడు నిర్ణయించుకుని ఉన్నాడు. మరి ఏ అనే వ్యక్తికి ఇవ్వచ్చు కదా, బి అనే వ్యక్తికి కూడా ఇవ్వచ్చు కదా, సి అనే వ్యక్తికి ఇవ్వచ్చు కదా, దేవుడు డి అనే వ్యక్తికే ఎందుకు ఇచ్చి ఉన్నాడు అని అంటున్నట్లయితే, ఏ అనే వ్యక్తి సామర్థ్యము అంతే కాబట్టి దేవుడికి తెలుసు కాబట్టి ఒకటే ఇచ్చాడు. బి అనే వ్యక్తికి రెండే ఇచ్చాడు, సి అనే వ్యక్తికి మూడే ఇచ్చాడు. మరి ఇతనికి 10 ఇవ్వటానికి గల కారణం ఏంటంటే, వీరికిస్తే నమ్మకముగా ఉంటారు, వీరికిస్తే దీనిని వృద్ధి చేస్తారు, వీరికి ఇస్తే నిజాయితీగా ఖర్చు పెడతారు, వీరికి ఇస్తే నా నామాన్ని మహిమపరుస్తారు, వీరికి ఇస్తే ఉన్నతముగా ఆ యొక్క అధికారాన్ని కానీ లేకపోతే ఆ యొక్క పదవి కానీ ఆ యొక్క హోదా కానీ కరెక్ట్ లెవెల్లో మెయింటైన్ చేస్తూ ముందుకు కొనసాగుతాడు అని చెప్పి దేవుడు అతనిని ఎరిగి అతనికి ఇచ్చి ఉన్నాడు. ఈ రోజున ఆ దొంగ ఎవరో కాదు, సాతాని. ఏ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళడు, బి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళడు, సి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళడు, డైరెక్ట్గా డి అనే వ్యక్తి దగ్గరికే వస్తాడు. ఎందుకు అని అంటున్నట్లయితే వాడిలో సామర్థ్యం ఉంది, వాడిలో శక్తి ఉంది, వాడిలో జ్ఞానం ఉంది, వాని దగ్గర విలువైనది ఉన్నది కాబట్టి ఆ సాతానుగాడు రావటం అనేది జరుగుతుంది. డబ్బులున్న వాళ్ళ ఇంట్లోకే దొంగ వెళ్తాడే కానీ పూరి పాకులలో పూరి గుడిసెలలో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళడు. ఎందుకు అని అంటున్నట్లయితే విలువైనది కావాలంటే విలువ కలిగిన వారి దగ్గరే ఉంటుంది, విలువ లేని వారి దగ్గర ఉండదు. సాతాను కూడా ఈ రోజున నీ జీవితాన్ని నాశనం చేయడానికి, నీ జీవితాన్ని ముక్కలు చేయడానికి, నీ జీవితాన్ని పతనంలోనికి నడిపించడానికి మెయిన్ ఉద్దేశము, మెయిన్ ఎజెండా ఏంటి అని అంటున్నట్లయితే, నీకు కనిపించకుండా, నీకు తెలియకుండా నీ జీవితం విషయం నిమిత్తమే నీ జీవితంలో ఏదో విలువైనది దేవుడు నీ జీవితంలో దాచి ఉంచి ఉన్నాడు. అది దేవునికి తెలుసు, దాచి ఉంచిన దేవుడికి. అయితే తగిన సమయంలో దానిని ఇస్తాడు. నేను అది ఇస్తానని చెప్పి నీకు ఎప్పుడూ చెప్పడు. తగిన సమయంలో దానిని ఇచ్చి ఆయన నామాన్ని ఆయన మహిమపరుచుకుంటాడు, నిన్ను గణపరిచి ఉన్నతముగా నిన్ను హెచ్చిస్తాడు. అయితే ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో దేవుడికి తెలుసు, నీకు తెలియదు, దొంగకు కూడా తెలుసు నీ దగ్గర ఏమని ఉందనేది. అంటే సాతానుకు తెలుసు నీ దగ్గర ఏముందనేది. అందుకని సాతానుగాడు నీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, పిల్లల సమస్య, కుటుంబ సమస్యలు, అప్పులు, అనేకమైన సమస్యల నిమిత్తమే తీసుకుని వచ్చి నీ జీవితాన్ని గాయపరచాలని, నీ జీవితాన్ని నిందించాలని, ప్రాముఖ్యంగా నీ జీవితాన్ని కృంగతీయాలి. కృంగతీయటం వలన, సమస్యల చేత నిన్ను నలిపేయటం వలన వాడికి వచ్చే ప్రయోజనం ఏంటి అని అంటున్నట్లయితే, మొదటగా నీవు దేవుడి మీద ఉన్న విశ్వాసాన్ని పక్కన పెడతావు, ప్రార్థనా జీవితాన్ని పక్కన పెడతావు, ఉపవాస జీవితాన్ని పక్కన పెడతావు, దేవుని నమ్మటము మానేస్తావు. తద్వారా వచ్చేది పాపములోనికి బ్రతుకుతావు, పాపములోనే జీవిస్తావు, పాపములోనే ఉండటానికి ఇష్టపడతావు. తద్వారా వచ్చేది నీ జీవితంలో శాంతి పోతుంది, సమాధానము పోతుంది, ఐక్యత పోతుంది, ప్రేమ పోతుంది. తద్వారా వచ్చేది కోపము, అసూయ, ద్వేష, పగ, ఈర్ష, కుళ్ళు, ఇటువంటివన్నీ వచ్చేసి నీ జీవితంలో మోసము చేయటము, తప్పులు చేయటము, అన్యాయము చేయటము, పొరపాటులు చేయటము, పాపము చేయటము, ఇవన్నీ చేసి మనశ్శాంతి లేకుండా నీవు మరణిస్తావు. మరి మరణించినప్పుడు దేవుడు నీ జీవితం పట్ల ఆలోచన చేసిన ఆలోచనలు, ఉద్దేశములు, ప్రణాళికలు, తలంపులు సమస్తము నేలమట్టమైపోతాయి. అంటే నిన్ను ఒక నిష్ప్రయోజనకరముగా ఉంచేయాలని చెప్పి సాతానుగాడు ఎజెండా. అందుకనే దేవుని వాక్యము చెప్పబడుతున్నది, దొంగ దొంగతనము చేయుటకును, హత్య చేయుటకును, దోచుకునుటకును వచ్చుచున్నాడు, కానీ నేను గొర్రెలకు జీవమునివ్వుటకు రాలేదు, కానీ సమృద్ధమైన జీవమునివ్వుటకు వచ్చి ఉన్నాను అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రోజున సమస్యలలో ఉన్న నీకు ఒక గొప్ప శుభవార్త ఏంటి అని అంటున్నట్లయితే, నీ జీవితములో దేవుడు ఏదో ఒక గొప్పది, రమ్యమైనది, విలువైనది నీ జీవితంలో దేవుడు ఏర్పాటు చేసి ఉండి ఉన్నాడు. ఆ ఏర్పాటు చేసినది నీవు స్వతంత్రించుకునేటానికి మరి కొంచెం దినములు మాత్రమే సమయము ఉన్నది. ఆ కొంచెము దినములు సమయము పూర్తి అయిన వెంటనే దేవుడు నీ చేతికి అది అందించబోతున్నాడు. అది ఉద్యోగమా, వ్యాపారమా, ఉన్నతమైన స్థానమా, హెచ్చైన స్థానమా, పలుకుబడ, హోదానా, మరి ఏదో దేవుడు నీ పట్ల ఒక గొప్ప ఆలోచన, గొప్ప ప్రణాళిక, ఇది నీవు మాత్రమే చేయగలవు అనేది దేవుడు నీ జీవితంలో ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి ఆ ఏర్పాటు చేసిన దానిని దొంగిలించడానికి ఇన్ని సమస్యలు నీ జీవితంలో రావటానికి, ఇన్ని శోధనలు ప్రాముఖ్యముగా నీ జీవితంలో రావటానికి సాతానుగాడు ప్రయత్నము చేస్తున్నాడు, ప్రయాసపడుతున్నాడు. భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రీతిగా వచ్చినా సరే పోషించుటకు పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. తప్పనిసరిగా నీ జీవితము పట్ల బాధ్యత తీసుకుని దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఒక యోబు చేసిన వంటిగా నీవు చేయాలి. యోబు ఉన్నతముగా దీవించబడిన వ్యక్తి, సమస్తము నేలమట్టమై ఉన్నాడు. వెంటనే నాశనము చేసేయాలని చెప్పి ఆశపడి ఉన్నాడు. కానీ సత్యాన్ని కలిగిన యోబు, పరిశుద్ధ గ్రంథాన్ని తెలుసుకున్న యోబు, దేవుని సామర్థ్యాన్ని బట్టి ఈ రోజు నీ స్థాయికి వచ్చానని గ్రహించిన యోబు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనును, యెహోవా నామమే స్తుతింపబడునుగాక అన్నాడు. తిరిగి కోల్పోయిన ప్రతి ఒక్కటి రెండంతలుగా యోబు పొందుకునటం అనేది జరిగి ఉన్నాయి. కాబట్టి ఈ రోజున దూషించమాకండి, నిందించమాకండి, బాధపడమాకండి, భయపడమాకండి, దిగులు పడమాకండి, వేదనకు గురవ్వమాకండి, ఆత్మహత్యలు చేసుకోమాకండి. పిలుచుకున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఎంతైనా మన పట్ల బాధ్యత కలిగి తాను ఉద్దేశించిన గమ్యానికి దేవుడు మనల్ని అందరినీ నడిపించుటకు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు సమర్థవంతుడు, శక్తిమంతుడు. ఈ రోజున నేను ప్రకటిస్తున్న సజీవుడైన యేసు క్రీస్తు వారు అనేక విషయాన్ని గ్రహించి, సమస్యలు శోధనలు మంచికే అని గ్రహించి అద్భుతముగా దేవుని యందు నమ్మకం ఉంచి ముందుకు కొనసాగండి. జీవితాంతం అలాగే నిన్ను నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడు. కానీ ఒక బ్రేక్ త్రూని ఇచ్చి ఉన్నతముగా దేవుడు నిన్ను లిఫ్టప్ చేసి ఉన్నతముగా దీవించబోతున్నాడు అనే విషయాన్ని గ్రహించి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈరోజు నాతో మాతో మా అందరితో బహుసూటిగా స్పష్టముగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు తండ్రి. సమస్యలలో ఉన్న మాకు ఒక గొప్ప శుభవార్త. మా జీవితంలో ఏదో ఉన్నతమైనది, శ్రేష్టకరమైనది దాచి ఉంచి ఉన్నావు. ఆ దాచి ఉంచినది తగిన సమయంలో మాకు ఇచ్చే దేవా, ఈ కాల వ్యవధిలో మాకు ఒక నిరీక్షణ, నెమ్మది, విశ్వాసము, ఓర్పును దయచేసి నీ నామ మహిమార్థమే మేము జీవించలాగన, నీవు ఆశించిన జీవితానికి మేము గమ్యానికి చేరుకున్నలాగున మా ఒక్కొక్కరికి నీ బలాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని దయచేయమని, మహిమ పొందమని, దుష్టుడిని నజరేయుడిని యేసు నామములో వాడి కార్యములన్నిటినీ చెడగొట్టి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.